సీఎం రేవంత్ రెడ్డి అంటే తెలంగాణ ముఖ్యమంత్రిని చేతగాని దద్దమ్మ చౌట అంటూ కూడా ఘాటు వ్యాఖ్యలు చేశాడు ఎంపీ బీజేపీ ఎంపీ ఈటల రాజేందర్. దీంతో దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి ఫిషర్మెన్ కార్పొరేషన్ చైర్మన్ మెట్టు సాయి ఉన్నారు. సాయి గారు చెప్పండి, సీఎం రేవంత్ రెడ్డిని పట్టుకొని అంటే ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రిని పట్టుకొని చేతగాని దద్దమ్మ చౌట అని ఎంపీ ఈటల రాజేందర్ వ్యాఖ్యలు చేసిండు, ఎలా చూస్తారు?
ఈటల రాజేందర్ గారు రద్దయిన రెండు రెండు వేల రూపాయల నోట్లు అంటాడు. ఈటల రాజేందర్ గారు రద్దయిన రెండు వేల రూపాయల నోట్లు అంటాడు. ఎక్కడ పోయినా చెల్లడు. అది బీఆర్ఎస్ పార్టీయా బీజేపీ పార్టీయా? బీజేపీ పార్టీ నాయకులు నేను పట్టించుకోవట్లేదు కాబట్టి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని తిడితే మేము ఫేస్బుక్లో వస్తాం, మేము ట్విట్టర్లో వస్తాం, మేము మీడియాలో వస్తాం, మమ్మల్ని గుర్తిస్తాం అని అనుకుంటే అది మీ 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 స్థాయి ఒక బుద్ధి తక్కువ.
కాదు, ఆయన కాబోయే బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు, ఆయన పట్టుకొని మీరు అట్ట మాట్లాడుతున్నారు.
అరే నీకు కాదండి, తెలంగాణ రాష్ట్రం ఆరు లక్షల కోట్ల అప్పుల పాత్ర కూడా కేసీఆర్ తర్వాత ఆ పాత్ర ఈటల రాజేందర్దే. ఆరు సార్లు అసెంబ్లీలో ఆర్థిక మంత్రిగా బడ్జెట్ పెట్టినావు, అప్పుడు నీకు సోయి లేదా? అసలు మనిషిగా అప్పుడు మనిషి ఉన్నావు కదా, అంటే తాగి పెట్టినావా?
ముఖ్య ముఖ్యమంత్రి అప్పుడు ముఖ్యమంత్రి అప్పుడు కేసీ కేసీఆర్ ముఖ్యమంత్రి అప్పుడు కేసీఆర్ అయితే ఒక మాట, ముఖ్యమంత్రి అప్పుడు కేసీఆర్ అయితే ఈటల రాజేందర్కి బాధ్యత ఎందుకైతే అప్పులకి?
కాదు కాదు, అప్పుడు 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 ఆయన అవునండి, మా ఆర్థిక మంత్రి ఎవరు ఇప్పుడు అంటే నేను నేను సశీలుని, నేను నిజాయితీ పరుణ్ణి, నాలాంటి మంచివాడు మీరు ఎదిగిన అంటారు కదా. అప్పుడు ఎదిగి పోయింది అప్పుడు ఈటల రాజేందరు నోట్ల నోట్ల నోట్ల
అంటే మీ ఉద్దేశం ఆ ఆరున్నర లక్షల కోట్ల అప్పులకు బాధ్యుడు ఈటల రాజేందర్ అంటారా?
పాత్ర ఉంది. కేసీఆర్ తర్వాత హరీష్ రావు తర్వాత ఆ సగటు పాత్ర, సహాయమైనటువంటి పాత్ర ఈటల రాజేందర్ది. ఈటల రాజేందర్ గారు మీ హక్కు కాదు, మీ స్థాయి కాదు, ఏదో గఫ్లత్లా ఎంపీ గెలిచినవు, ఓడిపోయినావు కదా, అక్కడ రెండు దగ్గర ఓడిపోయినావు, గజ్వేల్లో ఓడిపోయినావు, హుజురాబాద్లో ఓడిపోయినావు, ఇంకా చిల్లర మాట ఎట్లా చెప్పండి? ఏదో మాట్లాడితే మీ స్థాయి కదా మాట్లాడండి, పోయి తిట్టండి, కాబట్టి మీకు ఇష్టం తిట్టుకోండి. అరే ప్రతిసారి ముఖ్యమంత్రి గారు తిడితే పేపర్లు వస్తామంటే అది మీ భ్రమ. మీరు ఎంత మంచి ఘాటుగా మాట్లాడితే అంత ఘాటుగా మేము మాట్లాడగలుగుతాము. మేము మాట్లాడే భాషని మీరు తట్టుకోలేరు. కాబట్టి మీ స్థాయి తగ్గట్టు మీరు మీ స్థాయి తగ్గట్టు మాట్లాడండి.
అంటే మీ ప్రభుత్వం కూలిపోతుందంటూ కూడా మాట్లాడుతున్నారు కదా.
అన్నవాడికి ఇన్నవాడికి ఏం చెప్పాలి? వచ్చేది వ్యవస్థ మేము చేస్తున్నాము, ప్రజల పాలన చేస్తున్నాము. ఇప్పుడు అరవై సీట్లు కాంగ్రెస్ పార్టీకి అధికారంలో ఉన్నాయి, మాకు చాలామంది యొక్క మద్దతు ఉంది. ఇంకొకటి, వచ్చే అసెంబ్లీకి ఎప్పుడు ఎన్నికలు పెట్టినా కాంగ్రెస్ పార్టీ వంద సీట్ల పైన గెలిచి వస్తాము. ఇలాంటి అవలగాళ్ళు చిల్లరగాళ్ళు మాట్లాడితే మేము సమాధానం చెప్పే అవసరం లేదు. మీకు మీకు దమ్ము ధైర్యం ఉంటే మీకు దమ్ము ధైర్యం ఉంటే రేపు జిహెచ్ఎంసీ కల్లా చూసుకుందాం.
అంటే
జిల్లా పరిషత్ ఎన్నికలు ఉన్నాయి, పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి, సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి, ఎంపీ దమ్ముంటే మీరు పోటీ చేయండి.
మేయర్ పీఠం, హైదరాబాద్ మేయర్ పీఠం మాదని బీజేపీ అంటుంటే మీరు దమ్మంటారు.
న్యాయం ఉంటుంది కదా, దమ్ము గురించి మాట్లాడుతారు కదా, చూసుకున్నాం చెప్పినాం కదా, మేము కూడా మేము సిద్ధంగా ఉన్నాం కదా. మేము కూడా సర్పంచ్ ఎన్నికలు ఉన్నాయి, పంచాయతీ ఎన్నికలు ఉన్నాయి, అదే ఎంపీ ఎన్నికలు ఉన్నాయి. ప్రతి ఎన్నికల్లో మీకు దమ్ము ఉంటే మీ పార్టీ అభ్యర్థి పెట్టండి. అరే మీకు పార్టీ అభ్యర్థులే లేరు, అరువు తెచ్చుకునే అభ్యర్థితో మేము తిరుగుతూ ఉన్నారు.
మాకు దమ్ము. మాకు దమ్ముంది కాబట్టి హైదరాబాద్ లోకల్ బాడీలో పోటీ చేసినాం, కాంగ్రెస్ చేయలేదు చోట దద్దమ్మంటారు.
అరే మీకు మేము కాంగ్రెస్ పార్టీకి చెప్తున్నాం కదా, మాకు ఎక్కువ మంది ఎమ్మెల్యేలు ఉన్నా మా వ్యవస్థ మాకు ఉన్నా కూడా కంపల్సరీ పోటీ చేస్తాం, గెలుస్తాము. ఎక్కడైతే మేము గెలవ మేము మేము పోటీ చేస్తాము. కాంగ్రెస్ పార్టీకి హైదరాబాద్ ఎమ్మెల్యే ఒకటే ఎమ్మెల్యే, ఒక ఎంపీ, ఒక ఎమ్మెల్సీ, మూడు ఓట్లు, ఐదు మంది పది మంది కార్పొరేటర్, పది మంది మేము గెలుస్తామా? అంటే మేము కేవలం మేము చిల్లరగా మాట్లాడితే వస్తామది కాదు. శ్రీనివాస్ గారు కుళ్ళు చెప్తున్నాను, ఈటల రాజేందర్ లాంటి దద్దమ్మలు మాట్లాడితే సమాజాన్ని వచ్చే అవసరము ముఖ్యమంత్రి గారికి లేదు. తెలంగాణ రాష్ట్రంలో కేసీఆర్ పాత్ర ఎంత ఉందో అందులో కూడా తెలంగాణ రాష్ట్రాన్ని ఇబ్బందులు పెట్టి అప్పులు తీసుకొచ్చి తనఖా పెట్టింది కూడా ఈ చోట ఈటల రాజేందరే.
ఇప్పుడు ఈ బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడిని కాకుండా కిషన్ కిషన్ రెడ్డి అడుక్కుంటున్నారు కూడా మీరు అంటారు. అంటే మీకు ఏమైనా సమాచారం ఉందా? ఎట్లా చెప్తున్నారు పక్కాగా?
నాకు తెలుసండి, వీళ్ళందరూ కిషన్ రెడ్డి పెద్ద పైరవికారు, కిషన్ రెడ్డి పెద్ద పైరవికారు. కిషన్ రెడ్డి పైరవి ముందు ఈటల రాజేందర్ది, బండి సంజయ్ది పైరవి పైరవి కానే కాదు. మనోడు ఆయన కొండలాగా తిని పాడిస్తాడు. మాకు తెలుసు కదా, మేము చూడలేమా మొత్తం వ్యవస్థ ఇటు ఎవరిది కిషన్ రెడ్డిది. కిషన్ రెడ్డి కింద కూర్చొని వస్తాసు పలికి కొంతమంది నాయకులు తప్ప ఇంకెవరికి కిషన్ రెడ్డి ఎదగనీయడు. ఈటల రాజేందర్ కూడా ఇప్పుడు చెల్లని నాణ్యము, రద్దయినా రెండు వేల రూపాయలు అంటాడు, ఎక్కడ పోయినా చెల్లడు.
Thank you. మొత్తంగా అంటే ఈటల రాజేందర్ని బీజేపీ రాష్ట్ర అధ్యక్ష పదవి రాకుండా కూడా కిషన్ రెడ్డి అడ్డుకుంటుంటూ మాకు తెలుసు అంటూ కూడా ఫిషర్మెన్ కార్పొరేషన్ చైర్మన్ మెట్టు సాయి స్పష్టంగా చెప్తున్నాడు. అదేవిధంగా చిల్లర మల్లర రాజకీయాలు చేసే వ్యక్తి ఈటల రాజేందర్. బీఆర్ఎస్ ప్రభుత్వంలో కూడా కేసీఆర్ చేసినటువంటి అవినీతిలో కూడా ఏదైతే ఈటల రాజేందర్కి భాగస్వామ్యం ఉందంటూ కూడా మెట్టు సాయి కుమార్ సంచలన వ్యాఖ్యలు చేస్తున్నారు. Cameraman Srikanth, Srinivas, Mega nine T V, Hyderabad.